బేతంచెర్ల పట్టణానికి చెందిన చిన్ని శేష్పని, చిన్ని లక్ష్మి దంపతుల రెండవ కుమార్తె చిన్ని సాయి నమ్రత 10వ తరగతి ఫలితాలలో పాఠశాల టాపర్గా నిలిచింది. సాయి నమ్రత పట్టణంలోని స్థానిక సుమెద ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో 10వ తరగతి చదువుతూ ఉంది. నిన్న వెలువడిన 10వ తరగతి ఫలితాలలో చిన్ని సాయి నమ్రత 587 మార్కులతో పాఠశాల టాపర్గా నిలిచింది. అదేవిధంగా మండలంలో థర్డ్ ర్యాంకు సాధించిందని మన బేతంచెర్ల ఛానల్తో వారు తెలిపారు. తల్లిదండ్రుల సహకారం, పాఠశాల యాజమాన్యం కృషితో తాను ఈ మార్కులు సాధించినట్లు చిన్ని సాయి నమ్రత తెలిపింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులంతా కేకును కట్ చేశారు. అనంతరం వారు మన బేతంచెర్ల ఛానల్తో మాట్లాడారు.
ఓం నమ శివాయ. నా పేరు చిన్ని శేష్పని, బుగ్గానిపల్లి నాగలింగేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తను. నా చిన్న కూతురు సాయి నమ్రత ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్ష ఫలితాలలో సుమేధ స్కూల్ టాపర్గా వచ్చింది. 600కు గాను 587 మార్కులు వచ్చి మండలంలోనే 3వ స్థానంలో ఈ పాప నిలిచింది. ఈ పాప చాలా కష్టపడింది, హార్డ్ వర్క్ చేసింది. మా సపోర్టు ఎప్పుడూ ఉంటుంది ఈ పాపకి. ఎల్లవేళలా నేను కానీ, నా భార్య కానీ, నా కూతురు సపోర్ట్ చేసి మంచి మార్కులు సాధించి బాగా ఉన్నతంగా తీర్చిదిద్దాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ పాప ఐఐటిలో సీటు కొట్టి తర్వాత గ్రూప్స్కి వెళ్ళాలనుకుంటే ఒకవేళ మేము పంపనీకి కూడా రెడీగా ఉన్నాము. మేము ఈ పాపకు ఫుల్ సపోర్ట్గా ఉన్నాం.
మా పాప 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ రావడము, మా స్కూల్ ఫస్ట్ రావడము మాకు చాలా సంతోషంగా ఉంది. అందులో థర్డ్ వచ్చింది, మండలం థర్డ్ వచ్చింది. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ పిల్ల ఇంకా చదువుకొని బాగా ఇంకా ఇంప్రూవ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము అప్పట్లో చదువుకోవాలనుకుంటే చదువుకోలేకపోయినాము. ఇప్పుడు నా కలలు నా బిడ్డ నెరవేరుస్తుందని నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, ఆశిస్తున్నాను.
మీ సిస్టర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా హ్యాపీగా ఉంది. మా చెల్లెలు ఫస్ట్ రావడం, అందులో మండల్ థర్డ్ రావడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీ సపోర్ట్ ఇంకా మా టీచర్స్ చాలామంది సపోర్ట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాలి అందరికీ. మా ఫ్యామిలీ తరపు నుంచి చాలా చాలా హార్డ్ వర్క్ చేసింది తను. అందులో హార్డ్ వర్క్స్లో కూడా తనంటే ఏదో నిరూపించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సక్సెస్ని ఇంకా రేటింగ్ని పెంచుకొని ఇంకా సక్సెస్ ఇంకా రావాలి అని ఇలాగే ఆశిస్తున్నాను.
చివరిగా టాపర్ ఏం చెప్తారు? మధ్యలో మమ్మీ పేరు.
నేను చెప్పాలనుకునేది ఏంటంటే, నాకు ఈ సక్సెస్ రావడానికి రీజన్ మాత్రం మా టీచర్స్, మా పేరెంట్స్ అండ్ my sister. వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినందుకే నేను ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ సాధించినానైతే నేను పక్కాగా చెప్తాను. వాళ్ళు సపోర్ట్ చేయకపోయింటే మేబీ నాకు ఈ ర్యాంక్ వచ్చేది కాదేమో. నా హార్డ్ వర్క్ అండ్ వాళ్ళ సపోర్ట్ వల్ల నేను ఇది సాధించాను.
ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు? మీ తండ్రి యొక్క గోల్స్ కానీ, వాళ్ళు అనుకున్న ఎయిమ్స్ కానీ ఎలా నెరవేర్చాలని అనుకుంటున్నావు?
వాళ్ళు ఏది కోరుకున్నా నెరవేర్చాలని రెడీగా ఉన్నాను. ఫస్ట్ అయితే ఐఐటీలో సీట్ సాధించి, తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్స్ రాయాలనుకుంటున్నాను. అదే వాళ్ళ డ్రీమ్.
ఇంకా స్కూల్ గురించి చెప్పాలంటే ఇంకా పర్టికులర్గా ఎలా సపోర్ట్ ఉండేది స్కూల్లో?
స్కూల్లో టీచర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఏ పిల్లల్నైనా బాగా మోటివేట్ చేస్తారు. వాళ్ళకి అన్ఈక్వాలిటీ అనేది ఏం చూపించరు. ప్రతి ఒక్క పిల్లల్ని చాలా అంటే ఎలా శ్రద్ధగా చదవాలి ఎలా అని నేర్పిస్తారు. కొన్ని యాక్టివిటీసే కాదు, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి మా స్కూల్లో. బాగా నేర్పిస్తారు, ఆడిపిస్తారు, అన్నీ చేపిస్తారు. స్కూల్ చాలా బాగుంటుంది. స్కూల్లో బాగా ఎడ్యుకేషన్ ఉంటుంది. Thank you so much to my Sumedha school and my thank you so much for my family members. Thank you.
Congratulation my daughter.
Congratulations, Sai.
మీరు.
కిస్ ఇస్తారు.